హైదరాబాద్లో ఇటీవల పెంచిన మెట్రో రైల్ ఛార్జీలు రేపటి నుంచి తగ్గనున్నాయి. మెట్రో టికెట్ ధరలను 10% తగ్గిస్తున్నట్లు ప్రకటించిన హైదరాబాద్ మెట్రో రైల్ కార్పొరేషన్ సవరించిన ధరలను ప్రకటించింది. కనిష్టంగా 2 కిలోమీటర్ల లోపు టికెట్ ధర 11 రూపాయలుగా నిర్ణయించింది. గరిష్టంగా 75 రూపాయలుగా ఉన్న టికెట్ ధరను 69 రూపాయల వరకు తగ్గించింది. ఇక తగ్గిన ఛార్జీలు రేపటి నుంచి అమల్లోకి రానున్నట్లు హెచ్ఆర్ఎంఎల్ స్పష్టం చేసింది. ఛార్జీల పెంపుపై ప్రయాణికుల నుంచి అసంతృప్తి వ్యక్తం కావడంతో ఈ నిర్ణయం తీసుకుంది. సవరించిన ధరల ప్రకారం టికెట్ ధరలు ఇలా ఉన్నాయి. 2 కిలోమీటర్ల వరకు 11 రూపాయలు, 2 నుంచి 4 కిలోమీటర్ల వరకు 17 రూపాయలు, ఇక 4 నుంచి 6 కిలోమీటర్ల వరకు 28 రూపాయలు, 6 నుంచి 9 కిలోమీటర్ల వరకు 37 రూపాయలు, 9 నుంచి 12 కిలోమీటర్ల వరకు 47 రూపాయలు, 12 నుంచి 15 కిలోమీటర్ల వరకు 51 రూపాయి, ఇక 15 నుంచి 18 కిలోమీటర్ల వరకు 56 రూపాయలు, 18 నుంచి 21 కిలోమీటర్ల వరకు 61 రూపాయలు, 21 నుంచి 24 కిలోమీటర్ల వరకు 65 రూపాయలు, 29 నుంచి ఆ పై వరకు 69 రూపాయలుగా నిర్ణయించారు.